జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలంలోని మన్బహాడ్, ధర్మాపురం, మాధాపురం, కడవెండి గ్రామాల్లో డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు MLA Yasaswini Reddy. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని, ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని తెలిపారు.
ఇల్లు అవి కూడా చూసి నిజమైన అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా పెడతారు. ఇంకా కూడా 7,000 ఇల్లు వచ్చేది ఉన్నాయి. ఆ 7,000 ఇల్లు అన్నీ కూడా మీలాగానే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ పర్సన్ దాకా కూడా అవి వస్తాయి. అంటే ప్రతి అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా పెట్టిస్తా. ఇంకా ఇల్లది ఎవరికి కూడా అనుమానాలు వద్దు వద్దు అంటే అందరికి వస్తాయి. అట్లనే అన్ని ఇంకేమున్నా కానీ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అర్హులైన వాళ్ళకి వస్తాయి. అట్లనే ఫ్రీ బస్ అనేది అందరు ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్రీ బస్సు వాడుతున్నారా? ఆధార్ కార్డు పట్టుకొని పోతుండ్రు, లేకపోతే అన్నలను డబ్బులు అడుగుతుండ్రా? ఆధార్ కార్డు పట్టుకొని పోతున్నారా?
మేడం, మా గొల్లపల్లి
దేవరుప్పల మండలంలో ఉత్త సబ్ స్టేషన్దే 132 కోట్లతోటి మంజూరైంది. వచ్చినాక శాంక్షన్ చేపించిన. దాంతో పాటుగా ఇక్కడ వేరేవి కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది చేసి చూపిస్తా. ప్రభుత్వ పథకాలు అయితే మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా వేరేవి కూడా అదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ సీసీ రోడ్లే కానివ్వండి, లేకపోతే సైడ్ డ్రైన్లు అయినా, లేకపోతే బండ్లకి కావాల్సిన వసతులైనా అన్నీ కూడా చేసుకుందాం ప్రాధాన్యత ప్రకారంగా. ఇక్కడ ఏమైనా కరెంట్ సమస్యలు ఉన్నాయా?
ఒక ట్రాన్స్ఫార్మర్.